పెంచాలి, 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 పెంచాలి.
పశు వైద్య విద్యార్థుల సమ్మె మూడు రోజులు కొనసాగుతుంది. ప్రస్తుతం మేము ఎస్ఎస్ మాల్ నుంచి శివాలయం సర్కిల్కి రావడం జరిగింది. దీనికి గల కారణం ఏంటి అంటే ప్రభుత్వము మా పట్ల సానుకూలంగా స్పందించి మేము అడిగే డిమాండ్స్ కోసము మాకు సానుకూలంగా స్పందించాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మేము చేసే పోరాటం ఏంటి అంటే స్టైఫండ్ గురించి. అంటే రెండు వేల పదమూడు నుంచి గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో మీ మీకు కూడా ఎంబీ ఎంబీబీఎస్ వాళ్ళతో సహా స్టైఫండ్ పెంచుతామని చెప్పిందో దాన్ని మేము అడుగుతున్నాము. కాకపోతే ఏంటంటే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు గవర్నమెంట్ ఎంబీబీఎస్ వాళ్ళకి ఇరవై ఆరు వేల చిల్లర స్టైఫండ్ వాళ్ళకి ఇస్తుంది. అంతేకాకుండా వాళ్ళకి కావాల్సిన రూము, రెండు వసతులు అన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. కానీ మా వెటనరీ విద్యార్థుల పట్ల వివక్షతను మేము ఎదుర్కొంటున్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది? రెండు వేల పదమూడు నుంచి ఏడు వేలతోనే మేము ఇప్పటికీ ఏడు వేలతోనే మేము ఇంకా కొనసాగుతున్నాం. ఈ వివక్ష ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాం గవర్నమెంట్ని. మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా అయితే పోవట్లేదు. గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో దాన్నే మేము అడుగుతున్నాం. రెండు వేల పదమూడు నుంచి ఏడు వేల స్టైఫండ్తోనే ఎంతవరకు మేము సర్వే అవ్వగలం? మేము చేసే ఏదైతే ఉందో వృత్తి ఉందో అది ఎంత మాత్రం ఎంబీబీఎస్ వాళ్ళతో తీసుకునే విధంగా ఉంది. రోజుకు రెండు వేల యాభై అండి. మీరు ఆలోచించండి, కామన్ ప్రజలుగా మీరు ఆలోచించండి. ఒక ఒక స్టూడెంట్ ఏడు వేలతో ఇప్పట్లో సర్వే అవ్వడం ఎంత ఇబ్బందో మీరు ఆలోచించండి. మేము ఏదైతే అడుగుతున్నామో అది గవర్నమెంట్ చెప్పిందాన్ని అడుగుతున్నాం. ముఖ్యంగా ఇంకే ఇంకోటి ఏంటి అంటే వెటనరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, ఇది వెటనరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇదైతే ఏదైతే ప్రెస్ ప్రెస్ నోట్లో రిలీజ్ చేశారో, ఏదైతే వాళ్ళు చెప్పారో ఎంబీబీఎస్ వాళ్ళతో సహా ప్రతి యూనివర్సిటీ, ఇండియాలో ఉన్న ప్రతి యూనివర్సిటీ ఎంబీబీఎస్ వాళ్ళతో సహా వెటనరీ యూనివర్సిటీ వెటనరీ విద్యార్థులను చూడాలి. వాళ్ళకైతే ఎంత స్టైఫండ్ ఇస్తున్నారో ప్రతి ఒక్క వెటనరీ విద్యార్థి ప్రతి ఒక్క యూనివర్సిటీలో అంతే స్టైఫండ్ పొందుకోవాలని వీసీఐ అండి. ఇది మీరు బాగా చూడొచ్చు. ఇవన్నీ మేము హైలైట్ చేసిన పాయింట్ ఏంటి అంటే మన గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇండియన్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళందరి అప్రూవల్తో ఈ యొక్క ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇదేమి గవర్నమెంట్కి పట్టింపుగా లేదు. సార్ గవర్నమెంట్ మనం పట్టించుకోవట్లేదు. ఎందుకని ఈ వివక్షత మేము ఎదుర్కొంటున్నాము వెటనరీ వెటనరీ స్టడీస్లో. మేమేమి తీసుకోవట్లేదు. మేమే ఎంత మాత్రము మా యొక్క స్టడీస్ ఎంత రిఫ్లెక్ట్ అవుతున్నాయంటే చూడండి, ఒక గుడ్డు కానీ పాలు కానీ తినే మాంసం నుంచి రోగాలు, దానివల్ల జనాలకు రోగాలు రాకుండా కాపాడే వ్యక్తులం మేము. అటువంటి ఉన్నత విద్యను మేము అభ్యసిస్తున్నాం. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎంతవరకు అని ఇన్ని రోజులు మేము వెయిట్ చేసాము. ఇంకా జరుగుతుంది, ఫైల్ ముందరికి వెళ్తుంది, ఫైల్ ముందరికి వెళ్తుంది అంటున్నారు, కానీ ఎంతవరకు వెళ్ళట్లేదు. ఎన్నిసార్లు మేము స్ట్రైక్ చేసామంటే అది మాకు తెలుసు ఆ బాధలు. ఎన్నిసార్లు మేము స్ట్రైక్ చేసామంటే ఆ బాధలు మాకు తెలుసు. ఇప్పుడు ఇంతమంది విద్యార్థులు అంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తంగా నాలుగు కాలేజీలు కలిపి ఇంత ఘనంగా సమ్మె నిర్వహిస్తున్నారంటే దానికి కారణం ఏంటి అంటే మేము అగేన్స్ట్ పోవట్లేదు గవర్నమెంట్కి. గవర్నమెంట్ ఏం చెప్పిందో మేము అదే అడుగుతున్నాము. రెండు వేల రోజుకి రెండు వేల యాభై అంటే ఏంటండి? ఒక రెండు యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అంటే ఏంటండి?
రెండు వందల యాభై రూపాయలు
ఒక ఆటోకి అటు ఇటు పోతే వంద రూపాయలు అయిపోతుంది. రెండు వందల యాభైతో మేము రూమ్ రెంట్లు కట్టుకోవాలా, మేము తినాలా, మా బట్టలు ఏంటి? ఇండ్లు ఇంట్లో వదులుకొని బయటకు వస్తున్నాం, మేము ఎంత కష్టపడుతున్నాం, మేము మీ గవర్నమెంట్ పట్టింపే లేదు. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాం. ఇంతటితో ఆగదు, గవర్నమెంట్ మాత్రం స్పందించకపోతే ఇంతటితో ఆగదు. ఈ సమ్మె, ఈ నిరసన ఎంతవరకైనా వెళ్తుందండి, ఎంతవరకైనా వెళ్తుంది.
స్పందించే వరకు మేము చేస్తూనే ఉంటాం.
మాకు అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి జీవో రావాలి. ఏ విధంగా అయితే వీసీఐ కౌన్సిల్ వాళ్ళు వీసీఐ మనకు ప్రెస్ నోట్ రిలీజ్ చేసిందో అదే విధంగా మా గవర్నమెంట్ నుంచి కూడా జీవో రావాలి. పశు వైద్య విద్యార్థుల సమ్మె మూడు రోజులు కొనసాగుతుంది. ప్రస్తుతం మేము ఎస్ఎస్ మాల్ నుంచి శివాలయం సర్కిల్కి రావడం జరిగింది. దీనికి గల కారణం ఏంటి అంటే ప్రభుత్వము మా పట్ల సానుకూలంగా స్పందించి మేము అడిగే డిమాండ్స్ కోసము మాకు సానుకూలంగా స్పందించాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మేము చేసే పోరాటం ఏంటి అంటే స్టైఫండ్ గురించి. అంటే రెండు వేల పదమూడు నుంచి ఆ గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో మీ మీకు కూడా ఎంబీ ఎంబీబీఎస్ వాళ్ళతో సహా స్టైఫండ్ పెంచుతామని చెప్పిందో దాన్ని మేము అడుగుతున్నాము. కాకపోతే ఏంటంటే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు గవర్నమెంట్ ఎంబీబీఎస్ వాళ్ళకి ఇరవై ఆరు వేల చిల్లర స్టైఫండ్ వాళ్ళకి ఇస్తుంది. అంతేకాకుండా వాళ్ళకి కావాల్సిన రూము, రెండు వసతులు అన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. కానీ మా వెటనరీ విద్యార్థుల పట్ల వివక్షతను మేము ఎదుర్కొంటున్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది? రెండు వేల పదమూడు నుంచి ఏడు వేలతోనే మేము ఇప్పటికీ ఏడు వేలతోనే మేము ఇంకా కొనసాగుతున్నాం. ఈ వివక్ష ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాం గవర్నమెంట్ని. మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా అయితే పోవట్లేదు. గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో దాన్నే మేము అడుగుతున్నాం. రెండు వేల పదమూడు నుంచి ఏడు వేల స్టైఫండ్తోనే ఎంతవరకు మేము సర్వే అవ్వగలం? మేము చేసే ఏదైతే ఉందో వృత్తి ఉందో అది ఎంత మాత్రమో ఎంబీబీఎస్ వాళ్ళతో తీసుకునే విధంగా ఉంది. రోజుకు రెండు వేల యాభై అండి. మీరు ఆలోచించండి, కామన్ ప్రజలుగా మీరు ఆలోచించండి. ఒక ఒక స్టూడెంట్ ఏడు వేలతో ఇప్పట్లో సర్వే అవ్వడం ఎంత ఇబ్బందో మీరు ఆలోచించండి. మేము ఏదైతే అడుగుతున్నామో అది గవర్నమెంట్ చెప్పిన దాన్ని అడుగుతున్నాం. ముఖ్యంగా ఇంకే ఇంకోటి ఏంటి అంటే వెటనరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, ఇది వెటనరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇదైతే ఏదైతే ప్రెస్ ప్రెస్ నోట్లో రిలీజ్ చేశారో, ఏదైతే వాళ్ళు చెప్పారో ఎంబీబీఎస్ వాళ్ళతో సహా ప్రతి యూనివర్సిటీ, ఇండియాలో ఉన్న ప్రతి యూనివర్సిటీ ఎంబీబీఎస్ వాళ్ళతో సహా వెటనరీ యూనివర్సిటీ వెటనరీ విద్యార్థులను చూడాలి. వాళ్ళకైతే ఎంత స్టైఫండ్ ఇస్తున్నారో ప్రతి ఒక్క వెటనరీ విద్యార్థి ప్రతి ఒక్క యూనివర్సిటీలో అంతే స్టైఫండ్ పొందుకోవాలని వీసీఐ అండి. ఇది మీరు బాగా చూడొచ్చు. ఇవన్నీ మేము హైలైట్ చేసిన పాయింట్ ఏంటి అంటే మన గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇండియన్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళందరి అప్రూవల్తో ఈ యొక్క ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇదేమి గవర్నమెంట్కి పట్టింపుగా లేదు. సార్ గవర్నమెంట్ మనం పట్టించుకోవట్లేదు. ఎందుకని ఈ వివక్షత మేము ఎదుర్కొంటున్నాం వెటనరీ వెటనరీ స్టడీస్లో. మేమేమి తీసుకోవట్లేదు. మేమే ఎంత మాత్రము మా యొక్క స్టడీస్ ఎంత రిఫ్లెక్ట్ అవుతున్నాయంటే చూడండి, ఒక గుడ్డు కానీ పాలు కానీ తినే మాంసం నుంచి రోగాలు, దానివల్ల జనాలకు రోగాలు రాకుండా కాపాడే వ్యక్తులం మేము. అటువంటి ఉన్నత విద్యను మేము అభ్యసిస్తున్నాం. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎంతవరకు అని ఇన్ని రోజులు మేము వెయిట్ చేసాము. ఇంకా జరుగుతుంది, ఫైల్ ముందరికి వెళ్తుంది, ఫైల్ ముందరికి వెళ్తుంది అంటున్నారు, కానీ ఎంతవరకు వెళ్ళట్లేదు. ఎన్నిసార్లు మేము స్ట్రైక్ చేసామంటే అది మాకు తెలుసు ఆ బాధలు. ఎన్నిసార్లు మేము స్ట్రైక్ చేసామంటే ఆ బాధలు మాకు తెలుసు. ఇప్పుడు ఇంతమంది విద్యార్థులు అంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తంగా నాలుగు కాలేజీలు కలిపి ఇంత ఘనంగా సమ్మె నిర్వహిస్తున్నారంటే దానికి కారణం ఏంటి అంటే మేము అగేన్స్ట్ పోవట్లేదు గవర్నమెంట్కి. గవర్నమెంట్ ఏం చెప్పిందో మేము అదే అడుగుతున్నాము. రెండు వేల రోజుకి రెండు వేల యాభై అంటే ఏంటండి? ఒక రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు అంటే ఏంటండి?
రెండు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు రోజు కేవలం మాకు.
ఒక ఆటోకి అటు ఇటు పోతే వంద రూపాయలు అయిపోతుంది. రెండు వందల యాభైతో మేము రూమ్ రెంట్లు కట్టుకోవాలా? మేము తినాలా? మా బట్టలు ఏంటి? ఇండ్లు ఇంట్లో వదులుకొని బయటకు వస్తున్నాం. మేము ఎంత కష్టపడుతున్నాం. మేము మీ గవర్నమెంట్ పట్టింపే లేదు. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాం. ఇంతటితో ఆగదు. గవర్నమెంట్ మాత్రం స్పందించకపోతే ఇంతటితో ఆగదు. ఈ సమ్మె, ఈ నిరసన ఎంతవరకైనా వెళ్తుందండి, ఎంతవరకైనా వెళ్తుంది.
స్పందించే వరకు మేము చేస్తూనే ఉంటాం.
మాకు అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి జీవో రావాలి. ఏ విధంగా అయితే వీసీఐ కౌన్సిల్ వాళ్ళు వీసీఐ మనకు ప్రెస్ నోట్ రిలీజ్ చేసిందో అదే విధంగా మా గవర్నమెంట్ నుంచి కూడా జీవో రావాలి.
విద్యార్థులందరూ ఆంధ్ర రాష్ట్రం అంతా ధర్నా ఎందుకు చేస్తున్నామంటే, వేరే రాష్ట్రాల్లో చూసుకుంటే ఇరవై ఇరవై వేలకు పైగానే స్టైపెండ్ వస్తుంది. మాకు రెండు వేల పదమూడు నుంచి స్టైపెండ్ ఏడు వేలే వస్తుంది. వేరే మెడికల్ ఫీల్డ్లో చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇరవై వేలకు అబవ్గానే వస్తుంది స్టైపెండ్. ఏడు వేలతో పోస్ట్ కోవిడ్ తర్వాత ఏమొస్తుంది? మనం ఏడు వేలతో రోజుకి ఒక నెలలో ఏడు వేలు ఇస్తే ఎలా మేము సర్వైవ్ అవ్వగలుగుతాం? మేమైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళట్లేదు. ప్రభుత్వం ఏదైతే మాకు చెప్పామో దానికోసమే మేము పోరాడుతున్నాము. ఈ సమ్మె అనేది మాకు న్యాయం జరిగేంత వరకు మేము చేస్తూనే ఉంటాము. మాకు న్యాయం చేయండి, మేము ఈ సమ్మెను ఆపేస్తాము. ప్రభుత్వం చెప్పినట్టుగానే మేము ప్రభుత్వంకి అనుకూలంగానే ఈ సమ్మె చేస్తున్నాము. ప్రభుత్వం చెప్పినవి మా డిమాండ్స్ మాకైతే తీరుస్తే కనుక మేము మా సమ్మెను ఆపేస్తాము. ఏడు వేలతో అయితే ఈ ఇప్పుడున్న జనరేషన్లో ఏడు వేలతో మేము ఏం చేయలేకపోతున్నాను. రోజుకి రెండు వందల యాభై రూపాయలతో మేము ఏం చేయలేము. మీరే చెప్పండి, ఏడు వేల ఏడు వేలతో అయితే ఏం రాదు. ఇరవై వేలకి పైగా మాకు మీరు వేరే యూనివర్సిటీలో చూసుకున్నట్టయితే ఇరవై వేలకు పైగానే అన్ని యూనివర్సిటీలో వస్తున్నాయి స్టైపెండ్. మనం కేరళలో చూసుకున్న ఇరవై ఐదు వేలు వస్తుంది స్టైపెండ్. మేము ఏడు వేలతో ఒక నెలకి ఏడు వేలతో ఏం చేసుకోగలుగుతాం? మీరే చెప్పండి. మాకు ప్రభుత్వం న్యాయం చేస్తే మేము మా ధర్నాలు ఆపేస్తాము. మాకు న్యాయం జరగకపోతే మేము మా ధర్నాలని కంటిన్యూ చేస్తాము. మాకు న్యాయం జరిగేంత వరకు మా వెటర్నరీ వైద్య విద్యార్థులందరూ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మేము ధర్నాలు ఆప ఆపము. మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాము.